Very very sincere person. I wish him all the best from the bottom of my heart. I hope everything goes very well for him and his entire team. All the best to GS.
నాకు గుడ్ లక్. ఆడియో విడుదల చేయవలసిందిగా కోరుతున్నాం అండి.
ఒక్క మాట నేను మాట్లాడినాక నేను మళ్ళీ మాట్లాడతాను. కాకపోతే ఈ స్టేజ్కి ఇక్కడ నిలబడడానికి కారణమైన ఒకటే వ్యక్తి సురేష్ బాబు గారు. అంటే మళ్ళా అంటే నేను హైదరాబాద్ వచ్చి ఒక 5 రోజులు అన్నం తినకుండా you try, you will get one day. Neatness కానీ, డిసిప్లిన్ కానీ, సిన్సియారిటీ కానీ. కాకపోతే బాబు గారి దగ్గర లేనిది నా దగ్గర ఉంది. ఆయనకి అంటే నా దగ్గర నేను వెళ్తే నేను ఒకళ్ళ దగ్గర వెయిట్ చేస్తా. మొత్తం ప్రపంచంలో ఎక్కడ పోయినా I will wait only. నా ఇంట్లో దేవుడి ఫోటో పెట్టలేదు, ఓన్లీ సురేష్ బాబు గారి ఫోటో పెట్టాను ఫస్ట్ టైం. సో ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి కారణం ఇదే. ఇప్పుడు నేను 5 రోజులు అన్నం తినకుండా హైదరాబాద్లో ఉన్నా కానీ 5,000 మందికి అన్నం పెట్టే స్థితికి రావడానికి కారణం ఓన్లీ సురేష్ బాబు గారు. సో ఆడియో లాంచ్ గురుగారు స్టార్ట్. కొంచెం కొంచెం గ్రూప్ మ్యాక్సిమం బ్యాక్ రండి.
గోలీలాటతో మొదలవుతుందొక స్నేహైన అవసరం పడగానే తెగ వాడుకుంటారు స్నేహాన్నే. క్లారిటీ, ప్యూరిటీ, కాస్త హ్యుమానిటీ అన్ని కలిపిన రియల్ రిలేషన్. సునో సునో oh my dear, college friendship is forever. సునో సునో artificial friendship, చెట్టుకు వంత గాలి లాంటిది ఫ్రెండ్షిప్. సునో సునో oh my dear, college friendship is forever.
లెక్కు మాట్లాడటం రాదు, బట్ ఫర్ జిఎస్ సేక్ తను he came to my office, ఏదో రాద్దాం చేద్దామని. ఒక మనిషికి if he wants to do something, ఏదైనా చేయాలనుకుంటే దాని మీద కన్సిస్టెంట్ పర్సిస్టెన్స్ తోటి అదే చేయాలి చేయాలని, కథలు రాయాలని, సినిమాలు డైరెక్ట్ చేయాలని his dream. And today that dream has come out. He's made a film, ఒక సినిమా తీసి నేను నా ఫ్రెండ్స్ అని. ఈ కథ ఇందాక వాసు గారు చెప్పినట్టు చాలామందికి చెప్పాడు, but he believes in something. నేను ఇంకో సినిమా అసలు నేను డైరెక్షన్ ఇద్దాం అనుకున్నాను, బట్ నేను ఏదో అటు ఇటు తిరుగుతా పెద్ద పట్టించుకోలేదు. He was supposed to do a film, he wrote a film for Rana. అది ఎప్పటికైనా మళ్ళీ చేస్తాను సార్, మీరు చెప్తారు నాకు ఈ సినిమా అయినాక అది ఇది ఆడుతుంది, ఇలా అప్పుడు నాకు ఇస్తారండి ఛాన్స్ అంటున్నాడు. I will always be there for GS Rao. This film will run extremely well. Whatever support he needs in this film, it will always be there for him. అంటే he's gone through a lot in life. ఇప్పుడు ఇవాళ వచ్చినప్పుడు ఇందాక గోపాలకృష్ణ గారి దగ్గర కూర్చున్నప్పుడు అనిపిస్తుంది, ఈ ఇండస్ట్రీ అంటే there are lot of dreams, ఇక్కడ చాలా సక్సెస్ is very easy అని గోపాలకృష్ణ గారు అంటున్నారు. ఆయన వస్తే కొంతమంది పెద్ద డైరెక్టర్లు నీకు భాష రాదు, నువ్వు రాయొద్దమ్మా, నీకు పనికిరావు ఇండస్ట్రీకి అని చెప్పారంట. అంటే he did 350 films and మాకే ఒక 40-50 సినిమాలు రాశారు, and 90% of those films are successful. We don't, మాకు ఇండస్ట్రీలో ఎవరు సక్సెస్ ఎక్కడుందో మాకు ఎవరికీ తెలియదు. Sincerity, hard work, continuous hard work, that will come. ఇవాళ కాకపోతే రేపు కాకపోతే ఎప్పుడైనా వచ్చేస్తుంది అది. మనం మిగతా వాటిలో ఫోకస్ చేయకుండా మన హార్డ్ వర్క్ మీద, మన సిన్సియారిటీ మీద ఫోకస్ చేస్తే ఈవెన్చువల్లీ it will come. చాలామంది ఉన్నాం ఇక్కడ directors who came here, first films బాగా ఆడకుండా తర్వాత సూపర్ హిట్లు అయినాయి, ఫస్ట్ ఫిలిం ఆడి తర్వాత సినిమాలు లేకుండా పోయి. సో it is ఇందాక తను అన్నట్టు sincerity, sincerity and hard work. If you continue that, we will all get. ఇప్పుడు lot of you are youngsters here. Be disciplined, be sincere and keep working hard. You will make it in life. And be very positive. Don't be negative. Be positive. Only then it will all happen to you. Thank you very much.
బాబు చెప్పినట్టు నిజమండి. అది పరుచూరి గోపాలకృష్ణ భాష సినిమాలకు పనికిరాదన్నారు. ఘంటసాల గారి గొంతు పాట పాట కాబట్టి పరిశ్రమకు తెలిసిన వాళ్ళే కాకుండా ఇప్పుడు ఈ ప్రోగ్రాం చూస్తున్న వాళ్ళలో కూడా చాలంటే ఇప్పుడు నువ్వు 10-15 మంది అద్భుతమైనగా పైకి వెళ్ళిపోతాయి. ఆ సినిమా చూడగానే అందరూ వీళ్ళని ఎత్తుక్కుంటూ ఉంటారు అంతే. ఈ బాగున్న ఒకళ్ళతో మాట్లాడి.
Thank you so much అండి మీ బెస్ట్ విషెస్కి. మరి అయితే నేను ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అయిన వై విజయభాస్కర్ రెడ్డి గారిని invite him on to the stage. అలాగే ఇప్పుడు శ్రీమేధ రమణ గారు, సాయి మేధ, సారీ సార్, సాయి మేధ రమణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
మెంబర్స్ 5 డేస్ అన్నం తినకపోతే లైఫ్ ఎలా ఉంది ఈరోజు 5,000 మెంబర్స్. కానీ ఆ 5,000 మెంబర్స్లో నేను
చేశాను. తర్వాత నా క్యారెక్టర్ వచ్చేసి నెగిటివ్ క్యారెక్టర్, అంటే హీరోకి హీరోయిన్కి మధ్యలో నెగిటివ్గా ఉంటాను. వాళ్ళకి బ్రేకప్ సాంగ్ కూడా నేనే క్రియేట్ చేశాను.
కథ అంతా చెప్పే బాబు.
I'm learning Telugu. First of all, I just want to tell GS Rao sir, thank you very much for giving me such a nice cinema.
What's your name? నీ పేరు చెప్పు.
I'm Anjana Deshpande. First of all, I just <laughs> can't tell that we are just the students and he's just a teacher. For every scene, we used to feel that every day we are going to school and coming back from school. <laughs> I have no words to tell. This is my first audio launch in Telugu, as this is my debut film in Telugu. Thank you very much, sir. I heartfully thank you.
నా పేరు విష్ణుప్రియ. ఈ మూవీలో నేను మాయా అనే క్యారెక్టర్ చేశాను. బట్ డైరెక్టర్ సార్ బయట కూడా మాయ చేస్తూ ఉంటా అని నన్ను తెగ ఏడిపిస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ మూవీలో పనిచేసిన టెక్నీషియన్, ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్కి కూడా thanks చెప్పాలి. ఎందుకంటే ఇది ఓన్లీ ఆర్టిస్ట్, డైరెక్టర్, కెమెరామ్యాన్ 7 o'clockకి షార్ప్గా వస్తే సరిపోదు. ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ కూడా 7 o'clockకి షార్ప్గా రెడీ అయి ఉండాలి. సో అలాంటి హార్డ్ వర్క్ మా మూవీకి చేశారు, చాలా ఇష్టపడి కష్టపడి చేశారు. So I want thank to the entire team of this film. Next నా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా thanks. కొత్త వాళ్ళమైనా కూడా మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నందుకు, ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. Thank you so much.
పేరు జయహారిక. ఇది నా ఫస్ట్ మూవీ. చాలా నర్వస్గా ఉన్నాను and I'm very glad to be here. And నా జిఎస్ రావు గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.
Hi అండి, గుడ్ ఈవినింగ్. నా పేరు హరీష్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ మూవీ ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి, మధు గారికి, ప్రొడ్యూసర్స్కి thanks a lot అండి. ఎందుకనంటే ఫస్ట్ ఈ మూవీ ఆఫర్ ఇచ్చి నాకు 7 మెంబర్స్ ఫ్రెండ్స్ని ఇచ్చారండి. ఈ మూవీ రిలీజ్తో మొత్తం ఆంధ్ర అంతా నాకు ఫ్రెండ్స్ని ఇస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి thanks a lot sir, thank you, thank you so much. Next first ఈ మూవీ నాకు ఓకే అయిపోయిన తర్వాత మ్యూజిక్ ఎవరు అని అడిగాను. మ్యూజిక్ ఎవరు అంటే చిన్ని చరణ్ గారు అని చెప్పారు. అప్పుడు అనుకున్నానండి రచ్చ రచ్చ అనుకున్నా. నెక్స్ట్ మ్యూజిక్ వినిన తర్వాత
Success of the film. Thank you.
ఆయన గురించి నాకు చెప్పడానికి ఇంకేం లేదు. జిఎస్ రావు గారి పేరులోనే ఉంది.
ఇప్పుడు ఈ సినిమా అనేది ఆయన మామూలుగా సినిమా ఇండస్ట్రీలో మనతో చిన్న సినిమా వచ్చినప్పుడు మ్యూజిక్ చేయంటారు. ఒక పెద్ద మూవీ ఏదన్నా వచ్చినప్పుడు అక్కడ హీరో వద్దన్నాడు, లేకపోతే ప్రొడ్యూసర్ వద్దన్నాడు అని డైరెక్టర్ హాయిగా మన దగ్గర చిన్న బిస్కెట్ వేసి తప్పించుకుంటూ ఉంటారు. కానీ జిఎస్ఆర్ గారు పెద్ద సినిమాతో నా దగ్గరికి వచ్చారు ఫస్ట్. అది ఇందాక సురేష్ బాబు గారు చెప్పినట్టు రానా సినిమా అని చెప్పి అది పెద్ద మూవీ. అది ఆ సినిమా కోసం నేను అదే ఆశ్చర్యపోయాను. నాకు తెలిసిన ఎంతోమంది కూడా నన్ను నమ్మట్లేరు, బట్ మీరు మాత్రం నాకు ఇప్పుడు.